అయోధ్య అయిపోయింది, ఇక నెక్స్ట్ ఏంటి? ఈ ప్రశ్న yogi adityanath గారికి వచ్చింది. అన్నట్టు శనివారం నాడు హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్లో yogi adityanath గారు మాట్లాడారు. ఏం మాట్లాడారు ఏంటి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే yogi adityanath గారు తమ ప్రభుత్వం సాధించిన విజయాలు, అయోధ్య తర్వాత చేయబోయేదేంటి, ఉత్తరప్రదేశ్లో ఎలాంటి అభివృద్ధి జరుగుతోంది, ఈ విషయాలన్నింటినీ ఆ సమ్మిట్లో వివరించారు. yogi గారు మాట్లాడుతూ, అయోధ్య రామ్ మందిర్ నిర్మాణం నాకు చాలా చాలా సంతృప్తినిచ్చింది. రెండుసార్లు వరుసగా ముఖ్యమంత్రిగా నేను పనిచేశాను, ఇంకా పనిచేస్తూ ఉన్నాను. నా హయాంలో జరిగిన రామమందిర శంకుస్థాపన నిర్మాణంతో పాటు పోయిన వారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రామాలయంపై ధర్మధ్వజ స్థాపన చేయడం నా జీవితంలో చిరకాలం గుర్తుండిపోతాయి. అయితే అయోధ్యతో మేము ఆగం, కేవలం అయోధ్య పని అయిపోయింది కదా ఇక మిగతావన్నీ వదిలేద్దాము అని చెప్పి అనుకుంటే కుదరదు. అయోధ్య తర్వాత వేరే లక్ష్యాలున్నాయి. వారణాసిలోని జ్ఞానవాపి ఆ మసీదుకు సంబంధించిన వివాదం ఉంది. జ్ఞానవాపి మన భారతీయ సనాతన ధర్మంలో చరిత్రలో చాలా కీలకమైనది. అలాంటి జ్ఞానవాపి ప్రాంతాన్ని మసీదుగా మార్చారు. ఆ వివాదం ఉంది. ఆ వివాదము సమసిపోయే విధంగా మేము కృషి చేస్తాం. మధురలోని శ్రీకృష్ణ జన్మభూమి వివాదం, ఆ వివాదం కూడా సమసిపోయేలాగా మేము చేస్తాం. వీటన్నింటినీ మేము తదుపరి లక్ష్యాలుగా మేము చేసుకుంటాం. అయితే కేవలం ఈ రెండు మాత్రమే కాదు, ఇంకా చాలా చాలా ప్రాంతాలకు, అన్ని ప్రాంతాలకు మేము చేరుకుంటాం. ఇప్పటికే ఈ వారణాసి జ్ఞానవాపికి సంబంధించి, మధుర కృష్ణ జన్మభూమికి సంబంధించి కోర్టులో చాలా యాక్టివ్గా మన తరపు లాయర్స్ పోరాటం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి సమాజం తమ వారసత్వాన్ని గర్వకారణంగా భావిస్తుంది. మా ప్రయత్నాలన్నీ ఆ దిశగా ఉంటాయి. అయోధ్య రామాలయంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మేము రుణపడి ఉంటాం. ఈరోజు డిసెంబర్ 6వ తేదీ చాలా కీలకమైన రోజు. ఈ రోజు యొక్క ప్రాముఖ్యత ఏంటో మీ అందరికీ తెలుసు. వివాదాస్పదమైన ఆ కట్టడాన్ని తొలగించాం. తద్వారా భారతదేశం యొక్క సమున్నతమైన వారసత్వాన్ని పునరుద్ధరించడానికి మార్గం సుగమమైనటువంటి రోజు డిసెంబర్ 6వ తేదీ. భవిష్యత్తులో ఏం జరిగినా ఇదే తరహాలో మేము చాలా కీలకమైన పాత్ర పోషిస్తాం. మేమంటే నేనొక్కడనే కాదు, మీరు భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి వాళ్ళందరం కలిసి కీలకమైన పాత్ర పోషించి మన వారసత్వాన్ని మనం వెనక్కి తెచ్చుకుంటాం. ఇక కేవలం మన వారసత్వాన్ని మనం వెనక్కి తెచ్చుకునే పనులు మాత్రమే చేస్తున్నామా, మిగతావన్నీ చేయట్లేదా అంటే కాదు. ఉత్తరప్రదేశ్ అభివృద్ధి రోడ్ మ్యాప్ నా దగ్గరుంది, దానికి అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాను. 2027 నాటికి భారత్ $5 ట్రిలియన్, 2047 నాటికి $30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థకు చేరుకోవాలి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మా అందరికీ లక్ష్యాలు నిర్దేశించారు. ఆ లక్ష్యాలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నాం. దేశంలోనే అత్యధిక జనాభా కలిగి ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఈ ఉత్తరప్రదేశ్ అభివృద్ధితోనే అది సాధ్యమవుతుంది. అందుకు అవసరమైన విజన్ డాక్యుమెంట్ కోసం పోయిన ఆగస్టులో ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో 27 గంటల పాటు చర్చించాం. జస్ట్ ఒక విజన్ డాక్యుమెంట్ కోసము 27 గంటల పాటు చర్చించాం. ఎందుకంటే విజన్ ఎప్పుడు ప్రాక్టికల్గా ఉండాలి, ఏదో నీటి మీద రాతలాగా ఉండకూడదు. మనం ఏం చేయగలము, ఏం చేయలేము. మోదీ గారు నిర్దేశించిన 2027 నాటికి $5 ట్రిలియన్ ఎకానమీ భారత్ అవ్వాలంటే మన ఉత్తరప్రదేశ్ ఏం చేయాలి, దానికి సంబంధించిన చర్చ చేశాం. 2029-30 నాటికి ఉత్తరప్రదేశే $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థకు చేరుకునే విధంగా మేము కష్టపడుతూ ఉన్నాం. అంటే జస్ట్ ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచే భారతదేశానికి $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ జనరేట్ అవ్వాలి 29-30, అది మా లక్ష్యం. 2047 నాటికి కేవలం ఒక్క ఉత్తరప్రదేశ్ నుంచే $6 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థకు మేము చేరుకోవాలి అని మేము లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇంత అగ్రెసివ్ లక్ష్యము ఒక్కొక్క రాష్ట్రం నుంచి కనుక ఉంటే, పనిచేస్తే డెఫినెట్గా భారతదేశం మరింత ముందుకు ప్రోగ్రెస్ అవుతుంది. ఉత్తరప్రదేశ్ ఖచ్చితంగా ఈ లక్ష్యాన్ని సాధిస్తుంది అన్న ధీమా నాకుంది. గత 3 ఏళ్లలో సాధించిన వృద్ధిని తీసుకుంటే తప్పనిసరిగా ఈ అభివృద్ధి అంటే భారత్ అభివృద్ధి, ఉత్తరప్రదేశ్ అభివృద్ధి, స్వయం సమృద్ధి భారత్, స్వయం సమృద్ధి ఉత్తరప్రదేశ్, ఇవన్నీ సాధించగలము అని నేను నమ్ముతూ ఉన్నాను. మోదీ గారు మా వెనక్కున్నారు, మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. ఆ శక్తి మాకు చాలు. 8 ఏళ్ల క్రితం యూపీలో పెట్టుబడులకు అసలు అర్థం ఉండేది కాదు. అసలు వ్యక్తిగత భద్రత లేనప్పుడు రాష్ట్రంలో పెట్టుబడులు ఎలా భద్రంగా ఉంటాయి? యూపీలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే పర్సనల్ సెక్యూరిటీయే లేదు, సంస్థలకు సెక్యూరిటీ లేదు, ఇక పెట్టుబడులు ఎవరు పెడతారు? ఇది 8 ఏళ్ల క్రితం పరిస్థితి. పరిస్థితిలో మార్పు తీసుకురావడానికి నేరాలను, నేరగాళ్లను ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు అని నేను వచ్చి రాగానే జీరో టాలరెన్స్ విధానాన్ని తీసుకొచ్చాను. ఈరోజు మెరుగైన శాంతి భద్రతల పరిస్థితితో నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. మా ప్రభుత్వం యూపీలోని ఇన్ఫ్రాస్ట్రక్చర్పై దృష్టి సారించింది. అన్ని రకాల మౌలిక వసతులు ఈ దిశగా మెట్రో, ఎక్స్ప్రెస్ వేస్, విమానాశ్రయాల్లో ప్రగతి సాధించాం. దేశంలోనే అతిపెద్ద విమానాశ్రయం నోయిడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను రాబోయే 2 నెలల్లో ప్రారంభించబోతూ ఉన్నాం. వాటితో పాటు అర్బనైజేషన్పై దృష్టి పెట్టాం. చాలా హౌసింగ్ సంస్కరణలు తీసుకొస్తున్నాం. బిల్డర్స్ సమస్యలను, బయ్యర్స్ సమస్యలను పరిష్కరించాం. మేము అధికారంలోకి వచ్చినప్పుడు అంటే 8 ఏళ్ల క్రితం ఒక్క నోయిడా, గ్రేటర్ నోయిడాలోనే 3,50,000 మంది బయ్యర్స్ ఉన్నారు. వాళ్ళ డబ్బులు బిల్డర్ల చేతుల్లో చిక్కుకుపోయాయి. దానిపై మేము చర్యలు తీసుకున్నాం. సో దాంతో మేము వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే 1,25,000 మంది ప్రజలు వాళ్ళ ఇళ్ళు వాళ్ళు దక్కించుకున్నారు. అలా ప్రతి చోట మేము ఏమేం సమస్యలు ఉన్నాయో అబ్జర్వ్ చేస్తూ పరిష్కరించుకుంటూ వస్తున్నాం. ఇక యూపీలో మా భద్రతకు డోకా లేదు అని మహిళలు సంతృప్తికరంగా ఉన్నారు. కేంద్ర పథకాలు, రాష్ట్ర పథకాల నుంచి లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇలా మేము పనిచేస్తూ ఉన్నాం. డెఫినెట్గా నరేంద్ర మోదీ గారు మా వెనకుండి మాకు ఒక లక్ష్యాలను నిర్దేశించి మా సమస్యలను పరిష్కరిస్తూ తగిన సలహాలు సూచనలు ఇస్తూ మా వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తూ మోదీ గారు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇక వీటన్నింటికీ మించి మన దగ్గర రాముడున్నాడు. మన రాముడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా మనం మన లక్ష్యాలను చేరుకోగలం. ఇలా అండి yogi adityanath గారు డిసెంబర్ 6వ తేదీ శనివారం జరిగిన హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ సమ్మిట్లో మాట్లాడారు. మరి మీ అభిప్రాయాలేంటో కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ధన్యవాదాలు.